గజం జాగా ఎంత ఉంటుందిలా? ఒక్కొక్క జాగాలో ఒక్కొక్క రేటు ఉంటుంది. ఎంత ఊర్లో అయినా కానీ వెయ్యికి తక్కువ ఉండదు కదా, అంతే కదా. ఇక పట్నంలోనైతే గజానికి యాభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు కూడా పలుకుతుంది. ఇల్లు కట్టుడు అటెంక ముచ్చట. వంద గజాల జాగా కొనాలంటేనే లక్షలకు లక్షలు పైసలు పెట్టాలి. అసొంటిది ఐదు వందల రూపాయలకే గజాల ఇల్లు అమ్ముతుర్రు. అరే అవు అంటే ఐదు వందలకే ఇల్లట. పరేషాన్ అనిపిస్తున్నది కదా, ఇప్పటికిప్పుడే కొనాలనిపిస్తున్నది కదా. మరి ఏన్నో ఎందుకు గంతగానం తక్కువ రేటున్నదో అరుచుకుందాం రారి.
జనాలు రాను రాను ఎట్లా తెలివి మీరిపోతుర్రంటే నిజంగా వాళ్ళని తారీ చేయాల్సిందే పో. ఐదు ఐదు వందల ఇల్లు గిదే, ఐదు వందలకేనోళ్ళ సింగిల్ రూము, ఇంట్లో బాత్రూమ్ కూడా ఉన్నది, మంచిగానే నీళ్ళు వస్తాయట. ఐదు వందలు కట్టాలే, అదృష్టం అంటే ఈ ఇల్లు మీకే అవుతుంది పోర్రి, లక్కీ లాటరీ ఇల్లు అన్నట్టు ఇది. అసలు దీంట్లో అసలు మతలబ్ ఏంటంటే సింగిల్ రూమ్ ఉన్న ఇంటిని కొన్నాడు. ఇక రెండేళ్ల సంధి రియల్ ఎస్టేట్ ఎట్లా పడిపోయిందో చూస్తారు కదా మీరు కూడా. అయితే ఈ ఇంటిని అమ్ముదామా అనుకున్నాడు ఇప్పుడు, కానీ అనుకున్న ధర అత్తలేదట. ఈయన పన్నెండు పదమూడు లక్షలు చెప్తాండు, అడిగేటోళ్ళేమో మూడు నాలుగు లక్షలకి ఇయ్యవా అంటుర్రట. కమస్కం కొన్న రేటు కన్నా రాకుంటే ఎట్లా అని తనలాడిండు, కానీ దీనికి ధర అత్తలేదా. అందుకే లక్కీ డ్రా కూపన్లో ఉపాయం చేసిండోళ్ళ ఐదు వందలకు లక్కీ డ్రా కూపన్ పెట్టి అమ్ముతుండు. ఇక ఇట్లా కూపన్లు అమ్మి లక్కీ లాటరీ తీస్తాడట. ఇంట్లో పేరెళ్ళినోళ్లకు ఇల్లు ఇస్తాడు. ఆలోచించిన ఆశాభంగం, ఐదు వందలకే కూపన్, అదృష్టం అంటే ఈ ఇల్లు మీదే అనుడుతోనే ఇక జనాలు ఈ కూపన్ల కోసం ఎగబడతారు. పోతే ఐదు వందలు, అత్తే పదిహేను లక్షల ఇల్లు అన్నట్టే మురిసిపోతారు. ఇక ఇంకో దిక్కు కమస్కం మూడు వేల కూపన్లనన్నా అమ్మాలనే పట్టుదలతో ఉన్నాడు ఈ ఇంటి ఓనరు. మూడు వేల కూపన్లు అంటే పదిహేను లక్షలు అవుతుంది. ఇంకేందిగా, ఇక ఈయనకు కావాల్సిన పైసలు ఈయనకు వస్తాయి. లక్కున్నోళ్లకు ఐదు వందలకే ఇల్లు వస్తుంది, లక్కు లేని వాళ్ళకు ఐదు వందలు పోతున్నాయి. అయినా మంచిదే, ఒక్కరోజు అర్ధ కిలో మటన్ తెచ్చుకున్నంతి అనుకుంటా కూపన్లు కొంటుర్రట.
అదొక కూపన్ వచ్చేసి ఐదు వందలు ఐదు వందలు పడుతుంది. మా మా టార్గెట్ వచ్చేసి మూడు వేల కూపన్లు తీ- మూడు వేల కూపన్లు తీసుకుంటే మేము అనుకున్న వరకు వస్తుంది అని చెప్పేసి మా ఆలోచన. ఇన్ కేస్ ఒకవేళ ఆ మూడు వేల కూపన్లు కాకపోయినా రెండు వేలు, పద్దెనిమిది, పదిహేను వందలు అలా అయినా ఆ లక్కీ డ్రాని తీయడం తలుచుకుంటాం. ఆ ప్రజెంట్ మాకు ఇప్పటిదాకా అయితే ఒక ఐదు వందల చిల్లర వరకు, ఐదు వందలు దాటిందని అంచనా.
ఆగానట చూసినావా, కానీ ఏమన్నా తెలివానోళ్ళ అసలు అమ్ముడు పోని ఇంటిని ఎట్లా అమ్మకానికి పెడుతుండో కదా. ఈ ఉపాయంతోని ఈయన అనుకున్న ధర కంటే ఎక్కువనే వచ్చేటట్టున్నది. మూడు వేలు కాదు ఐదు వేల కూపన్లు అమ్ముడు పోయినా పోతాయి కావచ్చు, గట్లున్నదట డిమాండ్ మరి.